తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ. ఈరోజు ఈ రెండు రాష్ట్రాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి జర్నలిస్టు సోదరులందరికీ వారి యొక్క ప్రతిభను గుర్తించి వారికి పురస్కారంతో పాటు రివార్డు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తెలుగు జర్నలిస్టుల
నువ్వు పరిచయం చేసుకో, నువ్వు ఫస్ట్ పరిచయం చేసుకో.
నేను తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణకు సంబంధించి నా పేరు గజ్జల శ్రీనివాసులు. ఈ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీ మేడవరపు రంగనాయకులు గారు, అదేవిధంగా తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఆనంచిని వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శ్రీ మిద్దెల జితేందర్ గారు, అదేవిధంగా తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యక్షులు సుబ్బారావు గారు, తెలంగాణ ఉపాధ్యక్షులు గిలకంతుల శ్రీనివాస్ గారు, అదేవిధంగా సూపర్ టీవీ ఎండి శ్రీనివాస్ గారు, మా మీడియా కన్వీనర్ బాపట్ల కృష్ణమోహన్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి మొట్టమొదటిసారిగా అవార్డుల ప్రదానానికి ముందు తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శ్రీ మిద్దెల జితేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఆ తర్వాత ఫస్ట్ తెలుగు జర్నలిస్టుల వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ జర్నలిస్టుల వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఆనంచిని వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఒక మంచి ప్రయత్నంగా గత ఏడాది మొదలుపెట్టినటువంటి ఈ ఉత్తమ జర్నలిస్టుల అవార్డులు గత ఏడాది ఉగాది పురస్కారాల పేరుతో మనం అందించాం. ఈ సంవత్సరం కూడా ఉగాది పురస్కారాల పేరుతో మనం అనుకున్నాం. కానీ అనివార్య కారణాల వల్ల, అంటే ఎన్నికలు రావటం వల్ల, ఎన్నికల కోడ్ ఉండటం వల్ల మనం దాన్ని ఆ టైంలో జర్నలిస్టులు అంతా బిజీగా ఉంటారు అనే ఉద్దేశంతో మనం ఏం చేసామంటే దాన్ని పోస్ట్పోన్ చేసాం. అది కూడా ఇదే ప్రెస్లో అనౌన్స్ చేసాము. ఈ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి జర్నలిస్టులలో సుమారుగా 1600 అప్లికేషన్స్ మన దగ్గరికి వచ్చాయండి. దీంట్లో స్క్రూటినీ చేయగా 40 విభాగాలకు సంబంధించినటువంటి దాన్ని మనం ఫైనలైజ్ చేసాము టోటల్గా. దీంట్లో సీనియర్ పాత్రికేయులైనటువంటి పాషా యాదగిరి గారికి జీవిత సాఫల్య పురస్కారం ఇవ్వాలని చెప్పి కమిటీ నిర్ణయించింది. అలాగే మిగతా పేర్లన్నీ అనౌన్స్ చేస్తారండి.
ఏదైతే మనం చేస్తున్నటువంటి ఈ ప్రయోగాలకు ఏదైతే ఉందో ఇది ఒక చిరు ప్రయత్నం. మనకి జర్నలిస్టులలో ఎంతోమంది అంటే చాలామంది జర్నలిస్టులు చాలా వేలాది వార్తలు రాయడం మనం చూస్తున్నాం కాబట్టి దీంట్లో మంచిగా మన్నిక కలిగినటువంటి వార్తలు, పరిశోధనాత్మక కథనాలు, మానవీయ కోణంలో ఉన్నటువంటి వార్తలు మనం తీసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. దీనికి సంబంధించేసేసి త్వరలో ఈ అవార్డు కార్యక్రమాన్ని రవీంద్ర భారతిలో చేయబోతున్నాం. మనం మన retired supreme court retired justice NV Ramana గారు, ఇంకా మిగతా ముఖ్య అతిథులందరినీ కూడా మనం ప్లాన్ చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారిని, మళ్ళీ అలాగే సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అందరూ కూడా మనం ఇన్వైట్ చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. ఇక ఇలాంటి ప్రయత్నాలని మిగతా జర్నలిస్ట్ సంఘాలు అట్లే ప్రెస్ అకాడమీ కానివ్వండి, మిగతా వాళ్ళు కానీ చేస్తే ఎక్కువ మంది జర్నలిస్టులకు ప్రోత్సహించినట్టు అవుతుంది. జస్ట్ ఇక్కడ మేము అనౌన్స్ చేసేది ఏదైతే ఉంటుందో ఈ 40 విభాగాలకు సంబంధించినటువంటి పెద్దలు అనౌన్స్ చేస్తారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, అంటే అక్కడ తెలుగు జర్నలిస్టు సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విభాగాల వాళ్ళు, తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం పేరుతోటి మనం అంటే రెండు జర్నలిస్ట్ సంక్షేమ సంఘాలు సంయుక్తంగా మనం చేస్తున్నప్పుడు ప్లాన్ చేసాం. దీనికి సంబంధించేసేసి చాలా కేటగిరీలు, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో ప్రతిభ చూపించినటువంటి వాళ్ళందరికీ కూడా జర్నలిస్టులకి ఇది ఇప్పుడు అవార్డు రాలేదని నిరుత్సాహపడకుండా ఇది నిరంతరం జరుగుతున్న ప్రక్రియ కాబట్టి డెఫినెట్గా డిసప్పాయింట్ లోన్ కావాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా చాలామంది మా దృష్టిలో ఉన్నారు. బట్ అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్స్ తక్కువ కాబట్టి మనం ప్రతి సంవత్సరం ఇచ్చేది ఒక 40 ఫిగరే కాబట్టి ఆ ఫిగర్ దాటలేం మనం. మళ్ళీ మిగతా వాళ్ళను కూడా మనం ప్రోత్సహించే దిశలో మనం ముందుకెళ్దామని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జర్నలిస్ట్ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మిత్రులు మేడవరపు రంగనాయకులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు మేడవరపు రంగనాయకులు, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుని. అర్ధరాత్రి చిమ్మ చీకట్లో చితికిన బతుకుల గాథలను ప్రపంచానికి పరిచయం చేసే జర్నలిస్టులు వారి కుటుంబంలో కమ్ముకున్న చీకట్ల గురించి ఆలోచించరు. రాజకీయ నాయకులు, అధికారులు, వివిధ రంగాల్లో ప్రముఖుల జీవితాలను ప్రజలకు పరిచయం చేసే జర్నలిస్టులు వారి జీవితంలో ముసురుకున్న కష్టాలను బయట ప్రపంచానికి చెప్పేందుకు ఇష్టపడరు. నలుదిశలా వార్తల సమాహారాన్ని ప్రజలకు హారంగా అందించి మార్పు కోసం తపించే జర్నలిస్టులు వారి కుటుంబాల్లో మార్పు కోసం ఏనాడు పాకులాడరు. అందుకే జర్నలిస్టుల కుటుంబాలకు చేయూతగా నిలిచేందుకు మేము కృతనిశ్చయంతో ముందుకొచ్చాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్న జర్నలిస్టుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఐక్యత, సంక్షేమం, భరోసా నినాదాలతో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అంకురార్పణ జరిగింది. ప్రతి తెలుగు జర్నలిస్టులకు సామాజిక రక్షణ, ఆర్థిక రక్షణ, ప్రాణ రక్షణ, ఆరోగ్య రక్షణ తప్పనిసరి. అందులో భాగంగా తెలుగు జర్నలిస్టుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు గత కొన్నేళ్లుగా, గత 2 సంవత్సరాలుగా చేస్తున్నాం. అదేవిధంగా ప్రజల కళాన్ని తన కలంగా మార్చుకొని వివిధ విభాగాల్లో ఉత్తమ సేవలు అందించిన జర్నలిస్టులకు తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఉగాది పురస్కారాలతో గత ఏడాది పట్టం కట్టింది. ఇలా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రతిభ కలిగిన జర్నలిస్టులను అవార్డులతో పాటు, అంటే పురస్కారాలతో పాటు నగదు పురస్కారం కూడా అందజేసి వారిని గౌరవించింది. గత ఏడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో గుంటూరు నగరంలో ఉత్తమ జర్నలిస్టులకు ఉగాది పురస్కారాలు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నా మాజీ